హాయ్ ఫ్రెండ్స్, నేను దేవ్. ఈరోజు కథ ఏంటో తెలుసా? కోతి ఉపవాసం. మరి చూసేద్దామా?
ఒకరోజు అడవిలో ఉన్న కోతి ఓ స్వామీజీ ఉపన్యాసం విన్నది. అందులో ఉపవాసం చేస్తే మనస్సు శుద్ధి అవుతుంది, జపం చేస్తే పుణ్యం పెరుగుతుంది అని చెప్పారు. కోతి ఆ ఉపన్యాసం విన్న వెంటనే చాలా ఆకర్షితమైంది. నేను కూడా ఒక పర్వదినం రోజంతా ఉపవాసం చేసి జపం చేస్తాను అని నిర్ణయం తీసుకుంది.
నేను కూడా ఒక రోజు ఉపవాసం చేస్తా.
అందుకు అవసరమైన పనులన్నీ పూర్తిచేసి చెట్టు కొమ్మపై కూర్చుని జపం ప్రారంభించింది. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. కొద్దిసేపు జపం చేస్తున్న కోతికి ఒక్కసారిగా ఒక ఆలోచన వచ్చింది.
అయ్యో, రేపు నేను బలహీనంగా అయిపోతానేమో, ఫుడ్ తెచ్చుకోలేను ఏమో.
అయ్యో, నేనివాళ ఉపవాసం చేస్తే రేపు నేను నీరసంగా ఉండిపోతానేమో. అలా అయితే చెట్టునుంచి చెట్టుకు ఎగిరి పళ్ళు కోసుకోగలనా అని ఆలోచించగానే కోతి ఆందోళన పడింది. జపమాపేసి వెంటనే చెట్టుపుట్టను గాలిస్తూ రేపటికి సరిపడా ఆహారం సేకరించింది.
రేపటి కోసం ఫుడ్ రెడీగా పెట్టుకోవాలి. ఇక్కడే సేఫేగా పెట్టుకుంటా.
అది ఒక మూలకు భద్రపరచి మళ్ళీ జపం కోసం కూర్చుంది. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
కొంతసేపటికే మరో ఆలోచన వచ్చింది. రేపు నీరసం ఎక్కువై నడవలేకపోతే, నా ముందే ఆహారం ఉన్నా అందుకోలేకపోతే అనుకుంటూనే పాపం కోతి చాలా బాధపడిపోయింది.
మా, రేపు మళ్ళీ నీరసంతో అసలు నడవలేకపోతే
అప్పుడే లేచి ఆహారాన్ని తనకు అందుబాటులో ఉండే దగ్గర పెట్టుకుంది. తరువాత మళ్ళీ జపం మొదలుపెట్టింది. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
అప్పుడే ఇంకో సందేహం దాని తలకెక్కింది.
తెలుసు. అయ్యో, రేపు నేను హ్యాండ్స్ కూడా ఎత్తలేకపోతే?
ఒకవేళ మరీ నీరసమై ఆహారాన్ని చేతితో పట్టుకుని నోటికి కూడా తీసుకురాగలకపోతానేమో, అలా అయితే ఆకలితో అలమటించిపోతానుగా. ఈ ఆలోచన కోతిని మరింత కలవరపరిచింది. అందుకే ఆహారాన్ని నోటిలోనే ఉంచుకుని ఉపవాసం చేస్తే మంచిదేమో అని నిర్ణయించుకుంది.
మౌత్లో పెట్టుకుంటే బాగుంటది కదా.
నోట్లో ఆహారం పెట్టుకుంది. కాని నోరు నిండా ఆహారం పెట్టుకుని జపం ఎలా చెయ్యగలం?
జపం ఎలా చేయాలి?
అది సాధ్యం కాదని కోతికి అర్థమైంది. చివరకు ఒక మహా నిర్ణయంకి వచ్చింది. అయ్యా, రేపు తినేది ఇప్పుడే తిన్నా ఏం తేడా?
ఇప్పుడు తినేస్తా,
ఎలా అయినా ఇది నేనే తినబోయేదు కదా. ఇప్పుడే తింటే నాకు సుఖం, జపమూ బాగా అవుతుంది అనుకుని కోతి ఆనందంతో ఆహారం మొత్తాన్ని తినేసింది.
ఇప్పుడు తినేస్తా. వావ్, ప్రశాంతంగా ఉండి ఎప్పుడు
తిన్న వెంటనే నిద్ర ముంచుకొచ్చింది. స్వామీజీ ఉపన్యాసము మర్చిపోయి, ఉపవాసము మర్చిపోయి పక్కకు పరుచుకుని హాయిగా నిద్రపోయాడు.
నిద్ర వస్తుంది.
స్వామి మోరల్ లేదా సందేశం: పనిచేసే ముందు ఎక్కువ ఆలోచనలు పెడితే పనికన్నా ఆలోచనే ఎక్కువవుతుంది. అలా చేస్తే ఏ పని పూర్తవదు.
కథ నచ్చిందా? సబ్స్క్రైబ్ చేసుకోండి please, so you don't miss out on more stories and fun adventures. We have so much more to share with you all.